తీసుకొచ్చాడు. ఆ చట్టాన్ని మీరు తీసుకు చూస్తే ఆంధ్రప్రదేశ్ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అది కాదు, A P Jagan land grabbing act. రేపటి నుంచి మీ రికార్డ్స్ ఏమి ఉండవు, రిజిస్ట్రేషన్ ఉండదు, జిరాక్స్ కాపీ ఇస్తాడు మీకు. ఆ జిరాక్స్ కాపీ ఏమైనా లాభం ఉంటుందా తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా. జిరాక్స్ కాపీ ఇస్తే బ్యాంకులు ఒప్పుకుంటాయా మీకు? రుణాలు ఇస్తాయా మీకు? అమ్మడానికి వీలుంటుందా మీకు? మీ రికార్డ్స్ అన్ని ఆయన ఒక కంప్యూటర్లో పెడతాడంట, బినామీ కంపెనీలో, బే ఏరియాలో, అమెరికాలో పెడతాడంట. పెట్టి ఆయన మనిషి దానికి ఓనర్ అంట, ప్రైవేటు వ్యక్తి. అక్కడి నుంచి మీరు అమ్మాలంటే జలగ పర్మిషన్ అవసరం, జలగ జగన్ పర్మిషన్ అవసరం. అక్కడ ఆయన గుమస్తాన పెట్టుకుంటున్నాడు. ఇప్పుడు సాక్షి గుమస్తాన పెట్టాడు సజ్జల్ని మనల్ని తిట్టడానికి. అదే మాదిరిగా ప్రతి ఒక్క ఊర్లో ఒక గుమస్తాన పెట్టి మీ రికార్డు మీరు ఏమన్నా అమ్మాలంటే ఆయన దగ్గర పర్మిషన్ పోవాలి. ఆయన పర్మిషన్ ఇవ్వకపోతే మీరు అమ్మడానికి వీలు లేదు. అంటే ఒక ప్రైవేట్ అధికారికి, అది జగన్మోహన్ రెడ్డి నియమించిన అధికారికి పెత్తనం ఇచ్చి మీ భూముల పైన పెత్తనం ఇస్తున్నా అంటే ఇది సమంజసమే మా తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా. మీ భూమికి రక్షణ ఉందా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఇప్పుడు మీ దగ్గర రికార్డులుంటేనే టెన్ వన్ ఉంది, ఎన్కంబరెన్స్ ఉంది, పట్టాదారు పాసు పుస్తకం ఉంది. కబ్జాలు చేస్తున్నారా లేదా? రికార్డులు తారుమారు చేస్తున్నారా లేదా? రేపు ఏమీ లేకపోతే నీ భూమిని ఎట్లా నిరూపిస్తావు? నిరూపించడానికి అవకాశం లేదు. అలాంటి వ్యవస్థను తీసుకొస్తానంటున్నాడు. నేను సవాలు విసిరాను, ఇది తేవడానికి వీలు లేదని సమాధానం చెప్పడం లేదు. అందుకే చెప్పా, రెండో సంతకం ఈ చట్టాన్ని రద్దు చేయడానికి ఉపయోగిస్తానని మీ అందరికీ హామీ ఇస్తున్నా. మీ మెడకు ఉరేయాలనుకున్నాడు. మీరందరూ కలిసి పదమూడో తారీఖున ఫ్యాను కురేస్తే మీ సమస్య పరిష్కారం అవుతుంది, మీ భూమి మీకు వస్తుంది. లేకపోతే మీ భూమి గోయిందా గోయిందా. నన్నేం అపార్థం చేసుకోవద్దండి. ఎంత ధైర్యం ఉండాలంటే ఒక మాజీ ముఖ్యమంత్రి.